అర్ధరాత్రి పురిటి నొప్పులతో వెల్దుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే ఆసుపత్రికి తాళం వేసి ఉండడంతో గర్భిణీ స్త్రీ వరండాలోనే ప్రసవించిన ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే వెల్దుర్తి మండల కేంద్రానికి చెందిన తాటి సృజన అనే గర్భిణీ స్త్రీ ఆదివారం అర్ధరాత్రి పురిటి నొప్పులతో వెల్దుర్తి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లగా ఆసుపత్రికి తాళం వేసి ఉంది. రాత్రి డ్యూటీలో ఉన్న జయంతి అనే స్టాఫ్ నర్స్ తన స్నేహితురాలు ఇంట్లో నిద్రిస్తున్న విషయం తెలుసుకుని అక్కడికి వెళ్లిన కుటుంబ సభ్యులు ఆమెను తీసుకువచ్చి చూపించగా అప్పటికే సృజన ఆడపిల్లను జన్మనిచ్చింది. సాధారణ ప్రసవం కావడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే డ్యూటీలో ఉండవలసిన సిబ్బంది లేకపోవడంతో ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే తమ పరిస్థితి ఏమిటని వారు ఆందోళన చేపట్టారు. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో పాటు వారిపై చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా అధికారులు తెలిపారు.
మందులు వాడే వరకు ఒక ఆరు వందలు పదకొండు పద్నాలుగు నాలుగు వేల పదకొండు వేలకు వచ్చింది.
సరే సరే, వస్తలేవా నువ్వు?
అంతేనా? ఇది పదకొండు వేల నాలుగు వందలు.
దండుకు పడితే నేను ఎంత కానీ కడతా కానీ నరసమ్మ నువ్వు ఇప్పుడు నా బిడ్డ దానికి రావాలని కాలు మొక్కితే వచ్చింది ఆమె. పిల్లగాన్ని ఎత్తుకొని పోయినా నేను. ఆమె రాకపోతే కట్టావు నా పిల్ల.
రాత్రి పన్నెండు గంటలకు మా భార్యకు పెయిన్స్ వస్తే హాస్పిటల్ తీసుకొచ్చినాము. హాస్పిటల్ తీసుకొస్తే హాస్పిటల్లో ఎలాంటి ఈ హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది ఎవరు లేరు. దాన్ని తాళం వేసిర్రు. ఆశా వర్కర్కి ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే ఆమె ఏం చెప్పిందంటే లోపల వాళ్ళు సిస్టర్స్ తాళం వేసుకొని లోపల పండుకుంటారు, పిలవమని చెప్తే నేను అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఇక్కడ మూడు చుట్టూరుగా తిరుగుకుంటా పిలిచిన అయినా కానీ ఎవరు పలకలేరు.
తిరుగుకోలే తిరుగుకుంటూ డోర్ కొడితే ఆ పక్కోళ్ళు లేచిర్రు. పక్కోళ్ళు లేస్తే వాళ్ళు తీసేసి ఎనిమిది రోజులే ఎనిమిది రోజుల కొలే వాళ్ళు వస్తలేరమ్మా అని చెప్పింది. చెప్తే నరసమ్మలు ఇల్లు ఎక్కడ మరి అని నేను అడిగిన. అడిగితే ఆయన ఆయన పేరేమో నాకు తెలియదు కానీ ఆయన దొరకపోయిండు. నేను రానమ్మా రానంటే రానన్నది. కాలు మొక్కుతా, నీకు ఏ పరిస్థితి వచ్చినా కానీ నీకు ఏమన్నా దాండుకు బిండు కన్నా కానీ నేను కట్టుకుంటా కానీ నువ్వైతే రామ్మ కాలు మొక్కుతాని కాలు మక్కి నా పిల్లగాడు ఒకటి ఇక్కడ, నా పిల్ల ఒకటి ఇక్కడ, ఆగమాగమైన మేము చెట్టు కానీ బిడ్డలమైన రాత్రి
రాత్రి రెండు గంటలకు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వచ్చి ఆల్రెడీ మా భార్యను తీసుకొచ్చి ఈడేసినాం ఈ గేట్ కాడ. దీనికి ఆల్రెడీ ఈ డోర్కు తాళం వేసిర్రు. ఈ గేట్ కాడ ఈడ బండేసినాం. ఈడ బండేసిన తర్వాత అప్పుడు నరసమ్మ వచ్చింది. నరసమ్మ వస్తే ఆ మేడం వచ్చి తాళం తీసి ఇక్కడ తీసుకొని పోయి లోపల ఈ
ఇగో ఇదంతా బ్లడ్. ఇగో ఇది ఇది మొత్తం బ్లడ్. ఇది మేము క్లీన్ చేసుకున్నాము.
అడగనే అడగనే నేను
ఇక్కడ డెలివరీ అయింది అమ్మాయి.
ఇక్కడనే ఉన్నది మా బిడ్డ.
ఇక్కడ హాస్పిటల్లో ఇక్కడ సిబ్బంది లేకపోతే మా పరిస్థితి ఎట్లా, ఏం లేక.
ఇక్కడ డెలివరీ అయింది. ఇక్కడ ఎవ్వరు కూడా లేరు. మన పరిస్థితి ఏంటి?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.